అత్యధికంగా వ్యవసాయ రంగం ఈ పంపు సెట్ల మీద, బోర్ల మీద ఆధారపడ్డటువంటి వ్యవసాయం. ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో మరింత అత్యధికంగా ఈ వ్యవసాయ బోర్ల మీద నడుస్తూ ఉంది. సరే, మంత్రి గారు డీడీల విషయంలో కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. సరే, అయినా కూడా ఇవాళ చాలామంది గ్రామీణ రైతాంగం ఒక డీడీ అంటే ఒక ట్రాన్స్ఫార్మర్ అదనంగా కావాలంటే బోర్ వేసుకున్న తర్వాత 3 డీడీలు అంటే 4,950 రూపాయలు ఒక డీడీ చొప్పున 3 డీడీలు కడితే ఒక ట్రాన్స్ఫార్మర్ వస్తారు. ఇది నల్గొండ జిల్లాలో మరి దాదాపు సంవత్సరన్నర కాలంకెళ్ళి రైతులు మరి కట్టి పెండింగ్లో ఉన్నాయి. మరి వాళ్ళు ఆఫీసుల చుట్టూ తిరుగుతూ చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతారు. బోరు అసలు నల్గొండ జిల్లాలో బోరు వేయడమే గగనం. ఆ రైతుకు నీళ్లు పడ్డాయంటే చాలా సంతోషపడతాడు. మరి చాలా ఇబ్బంది. ఒక్కొక్క రైతు నల్గొండ జిల్లాలో ముషంపల్లి లాంటి ప్రాంతంలో మరి 50-70 బోర్లు వేసినటువంటి సందర్భం మనకు కనపడ్డది. అటువంటి రైతు బోరు వేసిన తర్వాత తక్షణమే డీడీ కట్టిన రైతులకు మరి బోర్లు వేస్తే ఉపయోగం, మోటార్ ట్రాన్స్ఫార్మర్లు బిగిస్తే ఉపయోగం, కానీ మరి చాలా వరకు ఆ ట్రాన్స్ఫార్మర్లు డీడీలు కట్టిన తర్వాత సంవత్సరం కాలం పడతా ఉంది. దాంతోపాటు అధ్యక్ష, గతంలో మరి 3 డీడీలు కట్టి ఒక ట్రాన్స్ఫార్మర్ వస్తే మరి 5 పోల్లు, ఒక పోల్ మెయిన్ పోల్ ఇచ్చేవారు. కానీ ఈ ప్రభుత్వంలో మరి మెయిన్ పోల్ ఒకటి, ఇంకొక పోల్ మాత్రమే ఇవ్వడం వల్ల రైతుకు మరింతగా స్తంభాలు కొనుక్కోవాల్సిన పరిస్థితి నెలకొన్నది. అదేవిధంగా ట్రాన్స్ఫారం కాలిపోతే, అప్పుడప్పుడు ట్రాన్స్ఫారాలు కాలిపోతే ఒక్కొక్క రైతుకు దాదాపు ఆ ట్రాన్స్ఫారం ఫిట్ చేసుకుంటందుకు 10,000 రూపాయలు, 15,000 రూపాయలు అవుతా ఉంది. రవాణా ఖర్చులు కూడా రైతులే భరించాలి. తర్వాత ట్రాన్స్ఫర్ మరమ్మతు కేంద్రం కాడికి పోయిన తర్వాత కూడా అనేక రకాల ఇబ్బందులు వచ్చి చాలా ఇబ్బందులకు గురై మరి ప్రభుత్వం 24 గంటల్లో మేము కాలిపోయిన ట్రాన్స్ఫారాలు ఫిట్ చేస్తామని చెప్తా ఉంది. కానీ వాస్తవంగా క్షేత్రస్థాయిలో దాదాపు 5-6 రోజులు పడతా ఉంది. దీని మూలంగా మరి వేసుకున్న పంటలు మొత్తం కూడా ఎండిపోతా ఉన్నాయి. అందువల్ల దాదాపు ఒక ట్రాన్స్ఫారం కాలిపోయిందంటే మరి 10,000, 15,000 రూపాయలు రైతులు వేసుకోవాల్సిన పరిస్థితి దేపించింది. అదేవిధంగా ప్రతి ట్రాన్స్ఫారం కాడ జనరల్గా ఆన్ ఆఫ్ ఉండేది, కానీ ఇప్పుడు ఆన్ ఆఫ్ లేవు. రైతులంతా కూడా ఎక్కడో సబ్ స్టేషన్ ఫోన్ చేస్తే ఆ లైన్ మ్యాన్ ఏయో ఇస్తే తప్ప మళ్ళీ ఆ ఫీజు వేసేవాడు దిక్కులేడు. కాబట్టి ప్రతి ట్రాన్స్ఫారం కూడా ఆన్ ఆఫ్ పెడితే భవిష్యత్తులో రైతులు ఇబ్బంది లేదు. చాలా మంది రైతులు ఈ మధ్య కాలంలో ఆ ఫీజు వేసిన సందర్భంగా చనిపోయినటువంటి దాఖలాలు నల్గొండ జిల్లాలో ఉన్నాయి. అదేవిధంగా తుప్పు పట్టిన స్తంభాలు వ్యవసాయ భూములలో తుప్పు పట్టిన స్తంభాలు చాలా ఉన్నాయి. అవి చాలా వరకు మార్చవలసిన అవసరం ఉంది ఆ తుప్పు పట్టిన స్తంభాలని. అట్లా మార్చకపోవడం వల్ల చాలా సందర్భాల్లో వ్యవసాయ రైతులు ఆ బోర్లు, ఆ పొలం దున్నుతున్న సందర్భంగా కరెంట్ షాక్ కొట్టి చనిపోతున్నటువంటి సందర్భాన్ని కూడా చూసాం. చాలా వరకు లూజ్ లైన్లు, చాలా రైతులకు మరి పొలాల మధ్యన లూజ్ లైన్ ఉండడం వల్ల కూడా చాలా సారి గడ్డివాములు కానీ రైతులు పోతున్నప్పుడు చేయి పట్టుకుంటే మరి అందేటువంటి దశలో కూడా మనకు కనపడతా ఉంది. అటువంటి లూజ్ లైన్లు కూడా అదనంగా మరి స్తంభాలు వేయడానికి ప్రయత్నం చేయాలి. మరి 11 kV కానీ ఇవన్నీ కూడా ఎల్టీ లైన్లు కూడా ఉన్నాయి. అదేవిధంగా అధ్యక్ష, మీ ద్వారా మరొక అంశం ఏంటంటే గ్రామాలల్లో మరి కొంత బయట ప్రాంతం ఉన్నప్పుడు వాళ్ళు ఇల్లు కట్టుకుని ఇళ్ల మీదకి వెళ్ళి కూడా ఈ 11 kV LT lines ఉన్నాయి. కాబట్టి కనీసం వాటిని ఇళ్ళ మీదకి వెళ్ళి షిఫ్ట్ చేస్తే ఉపయోగం జరుగుతుందని సందర్భంగా మీ ద్వారా ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అధ్యక్ష, మరి లైన్ మెన్లు ప్రతి గ్రామంలో ఒక లైన్ మెన్ ఉండేది గతంలో. ఇప్పుడు అట్లా కాదు, ఒక్కొక్క మరి 10 గ్రామాలకు ఒక లైన్ మెన్ ఉండవలసిన దశ ఏర్పడుతుంది. ఎవరు కూడా దొరికే పరిస్థితి లేదు. ఒక ఫీజు పోయినా లేకపోతే ఒక వైరు కాలిపోయినా ఏదైనా రైతు మొత్తం కూడా ఆ రోజు ట్రాన్స్ఫార్మర్ బంద్ చేసుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. దానివల్ల మరి పూర్తిగా నల్గొండ జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో ఈ అత్యధికంగా బోర్ల మీద పడ్డ వ్యవసాయానికి మరి ఇవాళ ఈ ట్రాన్స్ఫార్మర్ విషయంలో ప్రత్యేకంగా మంత్రి గారు, ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలి. లేకపోతే ఎందుకంటే అసలు పంటలు పండేది సాగునీరే తక్కువ ఉంటుంది, ఎకరం 2 ఎకరాలే. దాంతో ఒక 4-5 రోజులు ట్రాన్స్ఫార్మర్ ఖరాబ్ అయితే మళ్ళీ మొదటి మడికి రావాల్సిన పరిస్థితి నెలకొంటది. అందువల్ల నల్గొండ జిల్లాలో దాదాపు ఇప్పటికీ మరి 4500 ట్రాన్స్ఫార్మర్లు కావాలని రైతులు మరి దరఖాస్తు పెట్టుకుని వాళ్ళంతా కూడా ఆఫీసులు తిరుగుతా ఉన్నారు. చాలా మంది రైతులు గ్రామాల్లో పోయినప్పుడు మాకు ట్రాన్స్ఫార్మర్ కావాలన్నప్పుడు ఏడీలు ఏఈలు చేతులు ఎత్తేస్తా ఉన్నారు. అందువల్ల అధ్యక్ష, అదేవిధంగా ఈ ట్రాన్స్ఫార్మర్లు ముఖ్యంగా విద్యుత్ ప్రమాదం చనిపోయిన సందర్భంగా అది రైతులు కానీ లేకపోతే పశువులు కానీ దాన్ని చనిపోయినప్పుడు కూడా నష్టపరిహారం కూడా మరి ఇవ్వడానికి ప్రభుత్వం ఆలోచన చేయాలి. అది ఉన్నది కానీ విద్యుత్ అధికారుల వల్ల అది రాలేకపోతుంది చాలా మంది. అందువల్ల ప్రధానంగా ఈ డీడీలు మరి కట్టినటువంటి రైతులందరూ కూడా ట్రాన్స్ఫార్మర్లు అది ఏదో ఒక టైం బాండ్ పెట్టి తప్పకుండా కావాలని ఇవన్నీ కూడా ఆలోచన చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాం.